నా పేరు నాగవెల్లి రాజలింగమూర్తి. నేను జయశంకర్ భూపాల్పల్లిలో ఉంటాను. నా భార్య పదిహేనో వార్డు కౌన్సిలరు. నేను మా పుట్టుడు నా జంగేడు నా స్వగ్రామం. నేను భూపాలపల్లి హెడ్ క్వార్టర్లో ఉంటా. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరాలల్లో మొత్తం టోటల్గా పేద ప్రజలు రక్తమాంసాలు పిక్కొని తిన్నారు. ధరణి పేరుతోటి మొత్తం పేద ప్రజలకు భూములు లేకుండా చేసిండ్రు. ఈ gandra venkataramana reddy Bhupalpally శాసనసభ్యులు రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎన్నికైనాక తర్వాత ఆయన అసలు ఇక్కడ ఏదో ప్రజలకు సేవ చేస్తానని గెలవలే. ఆయన ఆస్తులు పెంచుకోవడానికి మాత్రమే గెలిచిండు తప్ప ఆయనకు ప్రజల మీద ప్రేమ లేదు. అతని భార్య జెడ్పీ పర్స జెడ్పీ చైర్మన్ మన వరంగల్, ఆయకుల కొడుకు యువజన నాయకుడు, వాళ్ళ కుటుంబానికి మూడు పదవులు, ఎవ్ మొత్తం వాళ్ళకు బినామీ కొత్త హరిబాబు అనేటువంటి పెట్టుకొని మున్సిపల్ వైస్ చైర్మన్ పెట్టుకొని ఎక్కడ ప్రభుత్వ భూములు ఉంటే అక్కడ మూడు వందల అరవై మూడు భాస్కర్ గడ్డకు ఉంటుంది, దాన్ని మొత్తం వాళ్ళ బీఆర్ఎస్ కార్యకర్తలకే ఇచ్చిండు. ఇక్కడ రెండు వందల తొమ్మిది సర్వే నంబర్ ఇరవై రెండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటల భూమి ఉన్నది. అసలు దానిలో అంతకుముందు ఒక ఎమ్మెల్యే క్యాంపస్ ఆర్అండ్బి ఆఫీస్ కట్టి, ఆ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఒకటే ఉన్నది, ఆర్అండ్బి ఆఫీస్ సుధా కట్టిలు. దాన్ని చెరువు శిఖం భూమిని ఒక ప్రజా ప్రయోజనాల కోసం అంటే ఓ స్కూళ్ళు కట్టు, గుళ్ళు లొవ్వ అండి, గుళ్ళు బొచ్చడు గుళ్ళు ఉన్నాయి. భూపాలపల్లి అయ్యప్ప టెంపుల్ ఉన్నది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది, హనుమాన్ టెంపుల్ ఉన్నది, శివాలయం ఉన్నది, ఎన్నో రకాల టెంపుల్ ఉన్నాయి. ఇవాళ ఆయన దేవుని పేరు చెప్పుకొని అక్రమ వసూలు చేసుకోవడానికే గండ్రమోహన్ రెడ్డి ట్రస్ట్ అనేది పెట్టి దానికి కొడుకును చైర్మన్ పెట్టి ఈయన గౌరవాధ్యక్షులు, బిడ్డ ఆయన భార్య క్యాషియర్గా ఉండి ఈ ఇలా భూపాలపల్లి అవినీతి అధికారులు బొచ్చడు మంది ఉన్నారు. మొత్తం అవినీతి చేసుకోమని చెప్పి ఒక్కొక్కరి దగ్గర సిఐలు ఎస్ఐల దగ్గర పీడించుకొని ఇలా ఐదు లక్షల నుంచి మొదలుకుంటే రెండు లక్షలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఏఈలు, డిఈలు, ఆల్ ఏఈలు, ఏడీలు మొత్తం సింగ్ సింగరేణి సంస్థ, జెన్కో సంస్థల దగ్గర వసూలు చేసి అరవై కోట్లు వసూలు చేసిండండి. అరవై కోట్లు వసూలు చేసి దాన్ని కట్టింది ఒక మూడు కోట్ల వరకు కట్టిండు ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టకుండా వెనకాల రెండు వందల పదకొండు గండ్ర గౌతమ్ రెడ్డి భూమి కొనుక్కొని ముందట ఈ భూములు ఈ ముందట మొత్తం అక్రమ కన్స్ట్రక్షన్ కట్టిండు. గుడి కట్టిండు. గుడి కట్టినాక తర్వాత మళ్ళీ కన్స్ట్రక్షన్ కట్టిండు. కన్స్ట్రక్షన్ ఎవరి కోసం? వాళ్ళ సొంత ఉండడానికి నివాసం కోసం. దానికి ఎవరి పైసలు పెట్టించిండు? డిఎంఎఫ్టి నిధులు రెండు కోట్ల యాభై లక్షలు, సిడిఏపి నిధులు ఇరవై కో ఇరవై లక్షలు, నలభై లక్షలు, మొత్తం టోటల్గా ప్రజాసుల సొమ్ము, ప్రజల రక్తమాంసం సొమ్ము, డిఎఫ్టి నిధులు ఎవరు పేద ప్రజలకు మొత్తం రోడ్లకు, డ్రైనేజీలకు, ఆరోగ్యానికి ఇవ్వాల్సిన సొమ్ములు ఈయన గుళ్ళకు, గోపురాలకు మళ్ళించుకొని ఆయన సొంత స్వార్థం కోసం దీన్ని ఇవి కట్టుడు. అసలు వాస్తవానికి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఇది దేవాలయం ప్రజల కోసం కట్టిన, వాళ్ళ కోసం కట్టిన, వీళ్ళ కోసం కట్టిన అంటాడు. ఇలా నువ్వు రెండు సార్లు శాసనసభకి ఎన్నికైనావు, ఒకసారి ఎమ్మెల్సీకి ఎన్నిక. అసలు దురదృష్టం మాకు నీకు అసలు నీ అసలు విజ్ఞా విజ్ఞానం లేను ఎన్నుకోవడం భూపాలపల్లి ప్రజల దురదృష్టం. నీకు విజ్ఞానం ఉంటే అసలు రెట్టుకున్న ఫిల్లుకుని తేడా లేదు. ఫిల్ అంటే పబ్లిక్ లిటిగేషన్ అంటే, అది పబ్లిక్ లిటిగేషన్ అంటే ప్రజా వాయిద్యాల పిటిషన్. దానికి ఇరవై తొంభై నాలుగు ఆఫ్ రెండు వేల ఇరవై రెండులో ఫిల్లు పడ్డది. ఫిల్లు పడితే అప్పుడున్న భవేష్ మిశ్రా కలెక్టరే, అప్పుడున్న ఇక్బాల్ కలెక్టరు, అప్పుడున్న వాళ్ళే దీన్ని కట్టద్దు అని చెప్పేసిండ్రు. చెప్తే నువ్వు విజ్ఞత లేకుండా దాన్ని మొదలుపెట్టి నీ ఇష్టానుసారంగా కట్టి మా మధ్య ప్రజల దగ్గర వసూలు చేసుకొని చందాలు వసూలు చేసుకున్నావు ఇటు గవర్నమెంట్. ఇక మాకు భవేష్ మిశ్రా మా దురదృష్టమో మా అదృష్టమో తెలియదు కానీ ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఆయన గోల్డ్ మెడల్ కలెక్టర్ అంటారు ఆయన. మరి గోల్డ్ మెడల్ కలెక్టర్ మరి ఇక్కడికి వచ్చినాక తర్వాత ఆయన అసలు ఎవరికి పని చేస్తాడు? ఒక బీఆర్ఎస్ కండువా కప్పుకొని కార్యకర్త లెక్క మొన్నటి వరకు ఆయన చేసిన ప్రతి పని ఎక్కడ గవర్నమెంట్ ప్రొబేట్ లిస్టులో ఉన్న భూములన్నీ ప్రజల భూములన్నీ ఆయన ఇష్టానుసారం ఎక్కించిండు ప్రజ మన బీఆర్ఎస్ కార్యకర్తలకు. ఇవాళ గవర్నమెంట్ భూమి లేకుండా చేసిండు. ఇవాళ భవేష్ మిశ్రా చేసిన ఒకటి రెండు కాదు, డిఎంఎఫ్టీ నిధులు రెండు కోట్లు మూడు రెండు కోట్ల డెబ్బై లక్షలు ఎట్లా ఇస్తారండి ప్రజలు? మా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎంక్రోచ్మెంట్ నోటీసు తహసీల్దార్ ఇచ్చిండు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కింద కమిషనర్ నోటీసులు ఇచ్చిండు, మాది భూమి అని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హైకోర్టు వాళ్ళు, ఐబీ ఇరిగేషన్ వాళ్ళు నోటీసులు ఇచ్చిండు. వీళ్ళందరూ ఇయ్యంగా నీ ఇష్టానుసారం వాళ్ళ ప్రాణాలు ప్రాణంగా పెట్టుకొని నీకు నీకు ఎవడని సహాయం చేస్తారు? నువ్వేంటిది? నువ్వు కడితే సరే, నీ అయ్య పేరు మీద ఒకటి కట్టుకోపోయిన గుళ్ళు ఎవడికి కావాలండి? ఇలా నువ్వు హాస్పిటల్ కట్టు, నువ్వు బళ్ళు కట్టు, నువ్వేం లేదు నీకు, నువ్వు బతుకు. ఇవాళ పామాయిల్ ప్రాజెక్టు తోటి నువ్వు నాలుగు వందల యాభై కోట్లు నువ్వు ఇలా లబ్ధి పొంది నువ్వు ఎవరి కోసం ఆ పామాయిల్ ఫ్యాక్టరీ నువ్వు ఫారెస్ట్ నుంచి నువ్వు ఎక్కడెక్కడి నుంచి ఎన్ని నిధులు తీసుకున్నావు అన్నీ కట్టి ఇప్పుడు నేను పెట్టింది gandra ramana reddy గారు ఒక్కటే, నీకు తొంభై తొమ్మిది ఉన్నాయి, నీ రోజుకొకటి తిత్తా, నీ అంతు చూస్తాం. నీ పబ్లిక్ ఎవరు భూపాలపల్లి ప్రజలు ఎవరు రాజలింగమూర్తి సింగిల్ అనుకుంటాను. రాజలింగమూర్తి ఒక శక్తి. రాజలింగమూర్తితోటి నువ్వు ఏదో నీ నీ నీకు ఎవడు నీ ఎస్పీ ఉండే సురేందర్ రెడ్డి నా మీద అక్రమ కేసులు పెట్టిండు. ఒక్క గుంట నన్ను ల్యాండ్ గ్రాబర్ కింద పెట్టినావు రమణారెడ్డి. ఒక్క చెప్పుల మెడకేసుకుందాం బొమ్మ కాడ ఒక్క గుంట నేను ల్యాండ్ గ్రాబర్ కబ్జా చేసి నన్ను అనిపి నువ్వు పెట్టిన ఆ కేసును హైకోర్టు అభిషేక్ రెడ్డి గారు గౌరవ హైకోర్టు జడ్జి, శ్రీదేవి గారు ఇద్దరు ధర్మశాసనం వాళ్ళు నన్ను క్లీన్ చిట్ చేసి నాకు నిర్బంధించవలసిన కేసులు కాదు ఇవి, మామూలు కేసులు కావాలని ఇది పీడీ యాక్ట్ పెట్టిల్లని నా పీడీ యాక్ట్ నా మీద ఉన్న రౌడీ షీటర్ను తొలగించిండ్రు.